సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం ముత్తుగుంట గ్రామంలో సీతారాముడు ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమంలో ధర్మవరం నియోజకవర్గం TDP incharge Paritala Sriram, Raptadu MLA Paritala Sunitha తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై స్థానిక ముత్తుగుంట గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో సీతారాముడు ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం ముత్తుగుంట్ల గ్రామంలో దేవాదాయ శాఖ ద్వారా విడుదలైన 80 లక్షలు స్థానిక గ్రామస్తులు చందాలు వేసుకొని నేడు ముత్తుగుంట్ల గ్రామంలో సీతారామ ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగిందని, రానున్న రోజుల్లో ముత్తుగుంట్ల గ్రామంలో ఆలయ అభివృద్ధికి తమ వంతు సహకారం ఎప్పుడూ అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముత్తుగుంట్ల గ్రామస్తులు మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా పాల్గొన్నారు.